ప్రస్తుతం మనం మాదాపూర్లోని tonique వద్దకైతే వచ్చేసాం. ప్రస్తుతం మనం tonique దగ్గరే ఉన్నాము. సో లోపల IT raids జరుగుతున్నాయి. సో ఈ tonique అనేది అంటే దాదాపు ఇతర దేశాల నుంచి కూడా ఎక్స్పోర్టింగ్ అవుతూ ఉంటాయి. టానిక్స్ ఏవైతే మద్యం సీసాలు ఉన్నాయో అవి చాలా బ్రాండెడ్ కాస్ట్లీ కూడా ఇక్కడ అమ్ముతూ ఉంటారు. అయితే దాదాపు చాలా అంటే సెలబ్రిటీస్ కావచ్చు, మరి ఇతరత్వ బిజినెస్ పర్సన్స్ కావచ్చు, సో ఇలాంటి వాళ్ళు చాలా మంది ఇక్కడ tonique వద్దకైతే వచ్చి ఇక్కడ చాలా అంటే ఇక్కడ ఒక హయం జరుగుతుందని చెప్పుకోవచ్చు మనము. అయితే వీళ్ళ మీద ప్రస్తుతం IT raid అయితే నిర్వహిస్తున్నారు. IT tax అధికారులు ప్రస్తుతం లోపల ఉన్నారు. అంటే ఏం జరుగుతుందని లోపల విచారణ అయితే కొనసాగుతుంది ప్రస్తుతం. అంటే వీళ్ళ ఇన్ని అంటే దాదాపు వీళ్ళు బీఆర్ఎస్ హయాంలో కూడా 7-8 సంవత్సరాలు కూడా ట్యాక్సులు కట్టకుండా కూడా వీళ్ళు అంటే ఇన్ని రోజులు కూడా తప్పించుకున్నటువంటి సందర్భం కూడా ఉందని చెప్తున్నారు ఇన్కమ్ ట్యాక్స్ రైడర్స్ కూడా. సో ప్రస్తుతం వాళ్ళకి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం కూడా లోపల IT raids కూడా నిర్వహించడం జరుగుతుంది. మరి వాళ్ళకైతే అంటే బీఆర్ఎస్ హయాంలో ఎందుకని వీళ్ళు అంటే వాళ్ళు కూడా కుమ్మక్కయ్యి కూడా ఇన్ని రోజులు ఇవి మద్యం సీసాలు నడిపారా అంటూ కూడా కొన్ని కొత్త కొత్త వార్తలు అయితే వస్తున్నాయి. మరి ప్రస్తుతం అయితే మరి ఇది ఇలానే కొనసాగుతుందా, ఇది లేదంటే ఇది మూసివేయించేటువంటి అవకాశం ఉందా అని కూడా కొంత తేలాల్సిన అవసరం కూడా ఉంది. మరి లోపలికి వెళ్ళినటువంటి ట్యాక్స్ అధికారులు కూడా అంటే కమర్షియల్ ట్యాక్స్ అధికారులు కూడా మరి మనకి ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఏంటని కూడా మనం చూడాల్సిన అవసరం కూడా ఉంది. మరి లోపలైతే ప్రస్తుతం అంటే ఇది ఎక్కడి నుంచి ఇంపోర్ట్ అవుతున్నాయి, ఎక్కడి నుంచి ఎక్స్పోర్ట్ అవుతున్నాయి, అదేవిధంగా ఇన్ని రోజులు ట్యాక్సులు కట్టకుండా ఎందుకున్నారు, అదేవిధంగా ఈ రోజు బయట ఈ రోజే ఎలా బయటపడింది, ఇన్ని రోజులు అసలు దాదాపు 7-8 సంవత్సరాలుగా కూడా ఎందుకు ట్యాక్సులు కట్టలేదని కూడా బయటకు రాలేదు అసలు వీళ్ళు ఇన్ని రోజులు కూడా అంటే బీఆర్ఎస్ హయాంలో ఎవరికి తెలియకుండా కూడా ఇంతలా ఇన్ని సంవత్సరాలు ఉంచడం అనేది కూడా మామూలు విషయం కాదు. అయితే మొత్తానికి ఇన్ని రోజులు కూడా వీళ్ళు ట్యాక్సులు కట్టకుండా మొత్తం కూడా అంటే ట్యాక్సులు కట్టకుండా వీళ్ళు tonique ని రన్ చేయడం అనేది అసలు మామూలు విషయం కాదు. సో ఇది అసలు ఒక కొత్త కోణమే బయటికి వచ్చిందని అనుకోవచ్చు మనము. సో మొత్తానికి కమర్షియల్ ట్యాక్స్ వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్ అందింది. సో వాళ్ళు ప్రస్తుతం విచారణ చేపడుతున్నారు. మరి అసలు అంటే వీరు ఇన్ని సంవత్సరాలుగా ఎంత మొత్తంలో ట్యాక్స్ చెల్లించలేదు, ఇప్పుడు అది మరి బయటికి కక్కిస్తారా వాళ్ళతో, ఇన్ని రోజులు కట్టనటువంటిది అంటే దానికి ఇంకొంత ఎక్కువ మొత్తంలోనే కక్కించేటువంటి అవకాశం ఉందా అన్నది కూడా ఇంకొన్ని కొన్ని వార్తలు కూడా వస్తున్నాయి. మరి ఎక్కువ మొత్తంలో కక్కిస్తారా లేకపోతే 7-8 సంవత్సరాలుగా కట్టలేనటువంటి ట్యాక్సులు కూడా బయటికి తీస్తారా, మరి అసలు ఇది ఉంచుతారా లేదా అన్నది కూడా కొత్తగా అంటే కొత్త కొత్త కోణంలో కూడా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతం చూస్తుంటే లోపల కూడా అంత కొంత గందరగోళంగానే ఉందని తెలుస్తుంది మనకి. మరి IT income tax అంటే కమర్షియల్ అధికారులు కూడా మరి ఏం చేస్తారు అన్నది మనం చూడాల్సిన అటువంటి అవసరం కూడా ఉంది. అదేవిధంగా ఇంకొంత వివరాలు కూడా మొత్తంలో బయటికి రావాల్సిన అవసరం కూడా ఉంది. మరి ఇది ఏం చేస్తారు, ఇది యథావిధిగా కొనసాగిస్తారా, మరి అసలు దీని మీద ఏమైనా కేసులు పెట్టడం జరుగుతుందా ఏంటి అని కూడా మొత్తంలో కూడా అంటే మొత్తం మీద తెలియాల్సినటువంటి అవకాశం కూడా ఉంది. ఒకసారి మీరు చూస్తుంటే కనుక లోపట్ల ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు కూడా దాని గురించి అంటే విచారణ చేపడుతున్నారు. ఈ tonique యాజమాన్యాన్ని మొత్తం కూడా అంటే లోపలనే అంటే లోపల బంధించి కూడా అంటే వాళ్ళని బయటికి రాకుండా అసలు ఏంది అని tonique యొక్క యాజమాన్యాన్ని ఒకరిని కూడా బయటికి పంపేటువంటి అవకాశం కూడా లేదు ఇప్పుడు. సో మొత్తానికి లోపల విచారణ కొనసాగిస్తుందని కూడా మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. చూద్దాం మరి ఇంకాసేపట్లో మనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ దొరుకుతుందో. సో మొత్తానికి లోపల కమర్షియల్ ట్యాక్స్ అధికారులు ఉన్నారు, విచారణ అయితే చేపడుతున్నారు. కానీ మీడియాని కూడా అంటే లోపలికి వెళ్ళే క్రమంలో దురుసుగా ప్రవర్తించడం కూడా జరిగింది. tonique యొక్క యాజమాన్యం అంతా కూడా లోపలికి రానివ్వకుండా అసలు అంటే బయట కూడా నిల్చొనివ్వకుండా కూడా అంటే మొత్తం కూడా దురుసుగా అయితే ప్రవర్తిస్తున్నారు అందరి మీద కూడా. అసలు ఇది ఎంత మాత్రం కూడా కరెక్ట్ కాదు. అసలు మీడియా మీద చేయి వేసేటువంటి అధికారం ఎవరికి కూడా లేదు. కానీ అది వాళ్ళకు కొంత యాజమాన్యానికి కొంత కూడా అసలు తెలిసినట్టుగా కూడా లేదు. అసలు ఎట్లా పడితే అట్లా మాట్లాడుకుంటూ కూడా అంటే లోపలికి దురుసుగా అయితే ప్రవర్తిస్తున్నారని అయితే చెప్పగలను. లోపలికి అయితే పంపించడం కూడా లేదు. ఎందుకంటే మళ్ళా ఇంకో విషయం ఏంటంటే లోపలికి వచ్చే కస్టమర్లు కూడా యథావిధిగా లోపలికి వెళ్తున్నారు. అదేవిధంగా tonique లోనికి వెళ్తున్నారు, కస్టమర్లను మాత్రమే లోనికి అలౌ చేస్తున్నారు. మిగతా వాళ్ళని అలౌ చేసేటువంటి పరిస్థితి అయితే లేదు ప్రస్తుతం ఇక్కడ. లోపలికి కస్టమర్లు యథావిధిగా వెళ్తున్నారు. వాళ్ళు చక్కగా tonique నుంచి వాళ్ళు ఏదైతే సరుకు వాళ్ళకి కావాలో అది యథావిధిగా అయితే తీసుకెళ్తున్నారు. సో పెద్ద మొత్తం మీద లోపల రైడ్ జరుగుతున్న పరిస్థితిలో కూడా వాళ్ళు tonique నుంచి అంటే సరుకును కూడా అమ్మడం అనేది ఎంతవరకు కూడా కరెక్ట్ అనేది కూడా ఇంతవరకు తెలియాల్సిన పరిస్థితి లేదు ఇక్కడ. సో మొత్తానికి లోపల రైడ్ జరుగుతుంటే బయట నుంచి వాళ్ళు సరుకు అనేది అయితే సరఫరా చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. మనం చూసుకోవచ్చు ఒకసారి కస్టమర్లు యథావిధిగా లోపలికి వెళ్తున్నారు, అదేవిధంగా వస్తూ పోతున్నారు. మిగతా వాళ్ళని అయితే లోపలికి అసలు అలౌ చేయట్లేదు. అదేవిధంగా దురుసుగా కూడా ప్రవర్తిస్తున్నటువంటి సందర్భం కూడా ఇక్కడ ఉంది. అదేవిధంగా మరి లోపల నుంచి అంటే అధికారులు వచ్చి వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఏం చెప్తారు, లోపల అంటే విచారణ కొనసాగిన తర్వాత ఏ ఇన్ఫర్మేషన్ ఇస్తారు, మరి దీనిపైన ఉన్న ఇన్ని రోజులు ఉన్నటువంటి ట్యాక్స్లు ఏదైతే కట్టలేదో మరి దానికి సంబంధించి ట్యాక్స్లు అన్నీ కూడా కట్టించేటువంటి పరిస్థితి ఉందా, మరి ఇంకేది కూడా తెలుసుకునేటువంటి పరిస్థితి అయితే మనకుంది. జూబ్లీహిల్స్ లోని tonique వైన్ షాప్ లో సోదాలు చేస్తున్నటువంటి ఎక్సైజ్ అధికారులు 30 మంది అధికారులతో క్షుణ్ణంగా తనిఖీలు చేసిన అధికారులు. కవరేజ్ కి వెళ్లిన మీడియాపై దాడికి పాల్పడ్డ tonique వైన్ షాప్ మేనేజర్ ఎక్కడి నుండి వెళ్లిపోవాలంటూ బెదిరింపులు దిగుతున్న tonique వైన్ షాప్ నిర్వాహకులు. అదేవిధంగా వైన్ షాప్ లోని ఎంఆర్పి రేట్లు పరిశీలిస్తున్నటువంటి ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ జిఎస్టి అధికారులు ఎక్సైజ్ జాయింట్ కమిషనర్ కురిషి ఆధ్వర్యంలో సోదాలు జరుగుతున్నాయి. అడిషనల్ ఎస్పీ భాస్కర్ గౌడ్ 5గురు అదేవిధంగా డిఎస్పీ ఆధ్వర్యంలో కొనసాగుతున్నటువంటి సోదాలు, అదేవిధంగా హైదరాబాద్ లో ఉన్న 11 షాపులలో కొనసాగుతున్నటువంటి ఎక్సైజ్ అధికారుల సోదాలు జరుగుతున్నాయి. ప్రస్తుతం వందల కోట్ల ట్యాక్స్ కూడా ఎగ్గొట్టినట్టుగా కూడా తెలుస్తుంది. అదేవిధంగా ట్యాక్స్ కూడా ఎగ్గొట్టినటువంటి tonique వైన్ షాప్ నిర్వాహకులు 2016లో ఎక్సైజ్ శాఖ మంత్రి ఆదేశాలతో స్పెషల్ గా జీవో కూడా జారీ చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. అదేవిధంగా I life pub మరో 3 పబ్బులను కూడా స్పెషల్ జీవోల ద్వారా అనుమతిస్తూ జారీ చేసినటువంటి గత ప్రభుత్వం. సో బీఆర్ఎస్ హయాంలో కూడా కొంత సోదాలు జరిగి అప్పుడు కూడా మొత్తం మీద కూడా ట్యాక్స్ మొత్తం కూడా ఎగ్గొట్టినట్టుగా కూడా తేల్చి చెప్తున్నారు. అదేవిధంగా ఎక్సైజ్ శాఖ కమర్షియల్ ట్యాక్స్ అధికారులు కూడా తీర్పుపై ప్రభుత్వం కూడా సీరియస్ అయ్యేటువంటి అవకాశం ఉందని కూడా తెలుస్తోంది. పూర్తి దర్యాప్తు చేపట్టాలని ఆదేశించినటువంటి సీఎం రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ లోని కీలక నేతల అండదండలతోనే tonique ఎలైట్ వైన్ షాప్ కూడా నిర్వహిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. అదేవిధంగా tonique వైన్ షాప్ వ్యవహారంపై కూడా దర్యాప్తు చేస్తున్నటువంటి జిఎస్టీ అధికారులు ప్రస్తుతం tonique వైన్ షాప్ కి తెలంగాణలోని 18 బ్యారేజ్ డిపోల నుండి నేరుగా మద్యం తీసుకొని వెసులుబాటు కూడా కల్పించినటువంటి గత ప్రభుత్వం అని కూడా తెలుస్తోంది. డిపోల నుండి తెచ్చిన మద్యం లెక్కలను చూపించాలని tonique ఎలైట్ వైన్ షాప్ కూడా డిపోల నుండి తెచ్చినటువంటి మద్యం లెక్కలను కూడా చూపించని tonique ఎలైట్ యాజమాన్యం. అదేవిధంగా tonique ఎలైట్ వైన్ షాప్ 7 ఏళ్ల బ్యాంకు లావాదేవీలను కూడా పరిశీలిస్తున్నటువంటి జిఎస్టీ అధికారులు ప్రస్తుతం అయితే లోపల క్షుణ్ణంగా కూడా పరిశీలిస్తున్నారు. దానికి తగినటువంటి లావాదేవీలు ఎన్ని వందల కోట్ల చొప్పున కూడా ఇన్ని రోజులు కొట్టేశారు. సో ఇన్ని ఏండ్ల మొత్తంలో బీఆర్ఎస్ హయాంలో ఇన్ని వందల కోట్లు కూడా నొక్కిపెట్టి ట్యాక్స్ కూడా కరెక్ట్ మొత్తంలో చెల్లించకుండా కూడా తప్పించుకున్నటువంటి tonique యాజమాన్యం. అదేవిధంగా tonique ఎలైట్ వైన్ షాప్ 7 ఏళ్ల బ్యాంకు లావాదేవీలను కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. అదేవిధంగా 2 గంటల నుంచి tonique వైన్ షాప్ కొనసాగుతున్నటువంటి ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ సోదాలు కూడా నిర్వహిస్తున్నారు. విదేశీయులకు సంబంధించిన లిక్కర్ ఎంఆర్పి రేట్లను పరిశీలిస్తున్నటువంటి అధికారులు, అదేవిధంగా షాప్ లో ఉన్న లిక్కర్ స్టాక్ రికార్డులను కూడా పరిశీలిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. అదేవిధంగా హైదరాబాద్ లో ఉన్న 11 షాపులలో కొనసాగుతున్న సోదాల్లో పాల్గొన్న 100 మంది ఎక్సైజ్ అధికారులు, డిపోల నుండి వచ్చినటువంటి స్టాక్ లిస్ట్ ను పరిశీలిస్తున్నటువంటి ఎక్సైజ్ అధికారులు, అమ్మకాల సిబ్బంది సంబంధించి రికార్డులను పరిశీలిస్తున్నటువంటి జిఎస్టీ అధికారులు. సో మొత్తం పెద్ద మొత్తం మీద కూడా దీని tonique సంబంధించి ఏదైతే 11 షాపుల్లో ఇన్ని సోదాలు కూడా నిర్వహిస్తున్నారు. ఇన్ని దాదాపు 7-8 సంవత్సరాల నుంచి కూడా ట్యాక్స్లు అన్నింటినీ కూడా అంటే కట్టకుండా కూడా మొత్తం అంటే దీనికి సంబంధించి రాజకీయ నాయకులు కూడా ఎవరెవరు ఎవరెవరు కూడా దీనికి లింకప్ అయి ఉన్నారు, అధికారులతో కుమ్మక్కయ్యి వీళ్ళంతా కూడా ఇట్లా చేస్తున్నారని కూడా కొంతమేరకు కూడా అంటే అనుమానాలు అయితే కలుగుతున్నాయనే చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద ఇది ఎప్పటి వరకు కొనసాగుతుంది, ఎప్పటి వరకు కంప్లీట్ అయిపోయి దీనికి సంబంధించినటువంటి సోదాలు నిర్వహించి ఎప్పుడు మనకు అంటే ఇది మొత్తం మీద లెక్కలు కూడా అధికారులు కూడా చెప్పేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. కాకపోతే ఇంకా టైం పట్టేటటువంటి సందర్భం కూడా ఇక్కడ ఏర్పడింది. ఎందుకంటే దాదాపుగా ఈరోజు 2 గంటల నుంచి కూడా సోదాలు అనేటివి నిర్వహిస్తూనే ఉన్నారు అధికారులు. అదే సో మొత్తం మీద tonique ఏదైతే ఇన్ని సంవత్సరాల పాటు ఎగట్టినటువంటి వందల కోట్లు కూడా అంటే వందల కోట్లు కూడా కొట్టేసి అంటే ట్యాక్స్ కి కట్టకుండా కూడా ఇన్నేళ్ళు తప్పించుకొని ఈ రోజు అయితే మొత్తం మీద బయటపడ్డటువంటి సందర్భం. మరి ఇన్ని సంవత్సరాలు కట్టనటువంటి ట్యాక్స్ ని కూడా బయటికి తీసుకొచ్చేటువంటి అవకాశం కూడా కనబడుతుంది. అదేవిధంగా ఇంకా కొన్ని విషయాలైతే అధికారులు కూడా మనకు చెప్పాల్సినటువంటి సందర్భం కూడా ఉంది. మొత్తానికైతే వీళ్ళు tonique యొక్క యాజమాన్యం కూడా లోపలికి వెళ్ళనివ్వకుండా దురుసుగా అయితే ప్రవర్తిస్తున్నారనే మనం చెప్పుకోవచ్చు. మొత్తం మీద అంటే లోపలికి tonique సంబంధించి లోపల ఇంకా కస్టమర్లు వస్తూనే ఉన్నారు. విదేశీయుల నుంచి కూడా కొంతమంది ఇక్కడే తీసుకుంటున్నట్టుగా కూడా తెలుస్తుంది. లోపల మీరంతా గమనిస్తే కూడా దానికి మొత్తం మీద అంటే లోపల ఒక పక్క రైడ్ జరుగుతున్నప్పటికీ కూడా ఒక పక్క tonique యాజమాన్యం ఏ మాత్రం కూడా చీకు చింత లేకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూనే పోతున్నారు. సో దీనికి సంబంధించినట్టు ఎన్ని ఈ లిక్కర్కి సంబంధించి కూడా ఎంత మొత్తం మీద వీళ్ళు అమ్ముతున్నారు, అదేవిధంగా ఎన్ని వందల కోట్లు సంపాదించారు ఇన్నేళ్లుగా, ఎంత ట్యాక్స్ ఎగ్గొట్టారు అంటూ కూడా అధికారులు అయితే సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. దాదాపు అయినప్పటికీ కూడా ఒక పక్క కంటిన్యూ జరుగుతూనే ఉంది. వాళ్ళు ఏ మాత్రం కూడా ఆపకుండా లిక్కర్ని కూడా అమ్ముతున్నటువంటి సందర్భం కూడా చూసుకోవచ్చు ఒక్కసారి మనం లోపల చూస్తే కూడా. సో మొత్తం మీద లోపలికి కస్టమర్లను తప్ప మరొకరిని ఎవరిని కూడా అలో చేయటువంటి పరిస్థితి. అదేవిధంగా మీడియా మీదకి కూడా దురుసుగా ప్రవర్తిస్తూ లోపలికి అసలు రానివ్వకుండా ఇక్కడికిక్కడే ఆపేస్తున్నారు, కట్టడి చేస్తున్నటువంటి సందర్భం కూడా ఈ రోజు ఉంది. సో మొత్తం మీద అధికారులు లోపలికి వెళ్ళినటువంటి జిఎస్టీ అధికారులు అదేవిధంగా ఎక్సైజ్ అధికారులు కూడా లోపల విచారణ అయితే చేపడుతున్నారు. మరి 2 గంటల నుంచి దాదాపు ఈ సమయం పాటు కూడా కొనసాగుతుంది. మరి ఈ రైడ్స్ ఎప్పటి వరకు ముగియనుంది?